చాలా పెద్ద వాన, మీరంతా టీం అంతా కొంచెం అలర్ట్ గా ఉండండి. ఇది అదే మన లో లయింగ్ ఏరియాస్ అన్ని నేను చూపించాను కదా మీకు ముందు, ఆ ఏరియాస్ అన్ని కాలనీకే వస్తున్నాను. టీము మేము అందరం కలిసి వస్తున్నాం.
ఆయన అదే అంటున్నాడు, 2-3 ఏళ్లలో ఎప్పుడు రాలేదు, వారి మొత్తం ఇల్లంతా మునిగిందట.
ఇప్పుడు ఆల్మోస్ట్ ఇక్కడ మెయిన్ రోడ్ల మీద కూడా ఎంత జామ్ అయిపోయింది, ఎక్కడిదక్కడ నీళ్ళు ఆగిపోయాయి.
అన్ని జామ్ ఉన్నాయి.
ఓకేనండి, అక్కడ బ్యారికేడ్స్ పెట్టి, నమస్తే అండి, అక్కడ ఏమన్నా తాటాలు ఏమన్నా పెట్టి ఎవరిని రాకుండా కొంచెం చూసుకోవాలి. శివాలయం ఉంది కదా,
ఇటు పోతే పోవద్దా మన శివాలయానికి? ఇంటికి పోతామా?
ఆ శివాలయం కూడా మునిగిపోయిందంట, అక్కడికి రావాలి.
పోవచ్చు పోవచ్చు, లెఫ్ట్ కొట్టనా?
అక్కడ మొత్తం నాలా అంతా మునిగిపోయింది.
లెఫ్ట్ పోవచ్చు.
సంపద యాక్చువల్గా డ్రైన్ పాయింట్.
కట్టాలి, మీ త్రూ గవర్నమెంట్ త్రూ ఒక యాక్షన్ తీసుకోండి అని చెప్పి ఎన్నిసార్లు చెప్పినా సరే వస్తారు, ఆ మూత తీస్తారు, ఏదో మీద మీద ఉన్న మట్టి తీసిపోతారు. కానీ ఇవాళ చూడండి, మోకాల వరకు నీళ్లు, శివాలయము గర్భగుడిలోకి కూడా నీళ్లు పోయాయి. అంటే ఈ నెగ్లిజెన్స్. ఈ కప్పు ఇది
చూసి
అదే ఉందా?
చూసి క్యాచ్ పిట్.
వస్తుందంట.
రైట్ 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 చూడండి, రైట్.
అన్నా.